హాయ్ అండి, hello, welcome back to our channel Chinni Home. ఈ రోజు వీడియోలో ఎవరైనా సరే పక్కా కొలతలతో చాక్లెట్ కేక్ ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. నాకైతే కేక్ చాలా ఫ్లఫీగా బాగా వచ్చిందండి. మీరు కూడా ఇదే కొలతలతో ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. వీడియో చూసే ముందు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కేక్ చేయడం కోసం ముందుగా స్టవ్ వెలిగించి మంటను సిమ్లో పెట్టుకుని మందపాటి గిన్నెను పెట్టుకోవాలి. దీనిలో ఇటువంటి స్టాండ్ ఒకటి పెట్టుకోవాలి. ఈ స్టాండ్ లేకపోతే కనుక దీనికి ప్లేస్లో ఇసుకనైనా సరే వాడుకోవచ్చు. కేక్ బ్యాటర్ కలుపుకోవడం ఎంత ఇంపార్టెంటో అలాగే ప్రీ హీట్ చేసుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్ అండి. మూత పెట్టి గిన్నె హీట్ అయ్యేలోపు మనం బ్యాటర్ ని ప్రిపేర్ చేసుకోవాలి. కేక్ బేక్ చేసుకోవడానికి ఇటువంటి టిన్ ఒకటి తీసుకుని దానికి ఆయిల్ అప్లై చేసి తర్వాత మైదాతో కోట్ చేసుకోవాలి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి హాఫ్ కప్ పెరుగుని యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్ అయితే తీసుకుంటామో మైదా దాంతోనే మిగతా కొలతలన్నీ తీసుకోవాలండి. తర్వాత దీనిలోకి హాఫ్ కప్ షుగర్ ని యాడ్ చేసుకోవాలి. షుగర్ పెరుగు కూడా ఒకే క్వాంటిటీలో తీసుకోవాలి. పంచదార అంతా కూడా కరిగి క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు కూడా ఇదంతా బాగా విస్క్ చేసుకోవాలి. మీరు ఇలా చేయలేమనుకుంటే కనుక ఇదే ప్రాసెస్ సేమ్ మిక్సీ గిన్నెలో కూడా వేసుకుని చేసుకోవచ్చు. మీరు మిక్సీలో చేద్దాం అనుకుంటే కనుక దీనిలోనే వెనీలా ఎసెన్స్ ఆయిల్ కూడా యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. కొంచెం కష్టమైనా కానీ ఇలా చేత్తో విస్క్ చేసుకుంటే కేక్ చాలా బాగా వస్తుందండి. ఇలా స్మూత్ గా క్రీమీగా అయిన తర్వాత దీనిలోకి పావు టేబుల్ స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. ఇందులో వెనీలా ఎసెన్స్ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి, మనం ఎగ్స్ యూజ్ చేయట్లేదు కదా, సో తక్కువ వేసినా సరిపోతుంది. తర్వాత దీనిలోకి పావు కప్పు సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోవాలండి. ఫ్లేవర్లెస్ ఆయిల్ ఏదైనా వాడుకోవచ్చు. ఆయిల్ బాగా ఇందులో కలిసేటట్టు కలుపుకోవాలండి, లేదంటే కేక్ అనేది ఫ్లఫీగా రాకుండా ముద్దగా ఉండిపోతుంది పిండిలాగా. సో చాలా ఓపికగా కలుపుకోవాలండి ఇదంతా బాగా మిక్స్ అయ్యేటట్టు. ఇదంతా కూడా మంచి క్రీమీలాగా ఫామ్ అయ్యేంత వరకు కలుపుకున్న తర్వాత దీనిలోకి ఒక జల్లెడను పెట్టుకోవాలి. తర్వాత దీనిలో ఒక కప్పు మైదా, అలాగే పావు టేబుల్ స్పూన్ కాఫీ పౌడర్, అలాగే కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ ని యాడ్ చేసుకోవాలి. ఇందులో 3 టేబుల్ స్పూన్ కోకో పౌడర్ ని కూడా యాడ్ చేసుకోవాలండి. కోకో పౌడర్ ఎక్కువ వేయొద్దు, ఎక్కువ చేదొచ్చేస్తుంది మళ్ళీ కేక్. ఇవన్నీ కూడా బాగా జల్లించుకోవాలండి. జల్లించకుండా ఇవన్నీ కూడా డైరెక్ట్ గా అసలు వేయకూడదు, కేక్ అనేది ఫ్లఫీగా రాదు. ఇందులో బేకింగ్ సోడా వేయాల్సిన అవసరం లేదండి. ఒకవేళ మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేకపోతే ఈనో పౌడర్ ప్యాకెట్ అయినా ఒకటి వేసుకోవచ్చు. ఈనో పౌడర్ మాత్రం యూజ్ చేస్తే కనుక లాస్ట్ లో వేసుకోండి బ్యాటర్ కలిపిన తర్వాత. ఇలా అన్ని కూడా జల్లించుకున్న తర్వాత బ్యాటర్ ని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ లో మిక్స్ చేసుకోవాలి. ఈ బ్యాటర్ అంతా కూడా ఒకే డైరెక్షన్ లో కలుపుకోవాలండి, అప్పుడే కేక్ అనేది బాగా వస్తుంది. ఈ బ్యాటర్ కలిపేటప్పుడు గట్టిగా ప్రెజర్ ఉపయోగించి కలపకూడదండి, పై పైన కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత బ్యాటర్ కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా ఉంది కదండి, సో దీనిలో కాచి చల్లార్చిన పాలు కానీ వాటర్ కానీ వేసుకుని కలుపుకోవాలి. ఇదంతా కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు మళ్ళీ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ లో కలుపుకోవాలి. వాటర్ అంతా కూడా ఒకేసారి వేసేయకుండా కొద్ది కొద్దిగా కలుపుకుంటూ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకుంటే సరిపోతుందండి. తర్వాత ఈ బ్యాటర్ అంతా కూడా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. బ్యాటర్ అంతా బౌల్లోకి యాడ్ చేసుకున్న తర్వాత బౌల్ని 2 టైమ్స్ ట్యాప్ చేసుకోవాలి. దీని వలన బ్యాటర్లో ఏమైనా ఎయిర్ బబుల్స్ ఉంటే అవి పోతాయి అన్నమాట. ఇలా ప్రిపేర్ చేసుకున్న బౌల్ని మనం ముందుగా ప్రీ హీట్ చేసుకున్న గిన్నెలో పెట్టుకోవాలి.
గిన్నెలో మధ్యలోకి పెట్టుకున్న తర్వాత మూతను పెట్టి దానిపైన ఏదైనా బరువును పెట్టుకోవాలి. మంటను సిమ్లో పెట్టుకుని కేక్ని 35 మినిట్స్ బేక్ చేసుకుంటే సరిపోతుందండి. నాకు కరెక్ట్గా 35 మినిట్స్ పట్టింది. 35 మినిట్స్ తర్వాత మూతను తీసుకుని ఒకసారి చాకుతో చెక్ చేసుకోవాలి. నాకైతే చాకుకి ఏమంటకుండా కరెక్ట్గా కేక్ బేక్ అయిపోయిందండి. ఒకవేళ మీకు అవ్వకపోతే కనుక మరలా మూత పెట్టుకుని మరొక 5 మినిట్స్ బేక్ చేసుకోండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కేక్, చాలా బాగా వచ్చిందండి. కేక్ బేక్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని అదే గిన్నెలో ఉంచకుండా బయటికి తీసేసుకోవాలి. తీసుకునేటప్పుడు జాగ్రత్త అండి, నేను చేయి కాల్చుకున్నాను, మీరు అసలు అలా కాల్చుకోవద్దు, జాగ్రత్తగా తీయండి. ఇలా బయట పెట్టుకుని చల్లార్చుకున్న తర్వాత కేక్ని 2 లేయర్స్గా కట్ చేసుకోవాలి. నేను కేక్ని డిమోల్డ్ చేసేటప్పుడు తీసిన వీడియో క్లిప్ మిస్ అయింది, సో అందుకని చూపించలేదండి. మీ దగ్గర ఎటువంటి క్రీమ్ లేదనుకుంటే నార్మల్గా అలా అయినా సర్వ్ చేసుకోవచ్చు. నా దగ్గర విప్పింగ్ క్రీమ్ ఉందని చెప్పి నేను ఇలా లేయర్స్గా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత కింద లేయర్ని పెట్టుకోవాలి. నా దగ్గర కొద్దిగా వైట్ విప్పింగ్ క్రీమ్ ఉందండి, సో అందులో కొద్దిగా కోకో పౌడర్ అలాగే డైరీ మిల్క్ చాక్లెట్ కరిగించి వేసుకున్నాను. దీంతో coolcake చేసుకోవాలనుకుంటే కనుక షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకోవాలండి. దీనికోసం ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకుని 3 టేబుల్ స్పూన్ వాటర్ వేసుకోవాలి. వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని కరిగించుకోవాలి. అంతేనండి, షుగర్ సిరప్ రెడీ అయిపోతుంది. నేను ఫ్లేవర్ కోసం షుగర్ కరిగించేటప్పుడు దాల్చిన చెక్క వేసాను, ఫ్లేవర్ బాగుంటుందని. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఈ షుగర్ సిరప్ని కేక్ అంతా కూడా అప్లై చేసుకోవాలి. ఇలా కేక్ బేస్ అంతా ఫుల్గా అబ్జర్వ్ చేసుకున్న వరకు అప్లై చేసిన తర్వాత దానిపైన క్రీమ్ని వేసుకోవాలి. మీ దగ్గర చాక్లెట్ సిరప్ ఉంటే దానిని కానీ, లేదంటే డైరీ మిల్క్ చాక్లెట్ని కరిగించుకున్నా వేసుకోవచ్చు. ఇలా క్రీమ్ ఉంటే క్రీమ్ని కానీ వేసుకుని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా కేక్ అంతా కూడా బాగా స్ప్రెడ్ చేసుకున్నాక మరొక లేయర్ని కూడా పెట్టుకుని షుగర్ సిరప్ యాడ్ చేసుకుని దానిపైన కూడా ఇలాగే క్రీమ్ని అప్లై చేసుకోవాలి. నా దగ్గర ఉన్న చాక్లెట్ చిప్స్ అలాగే స్ప్రింక్లర్స్ తో బాగా డెకరేట్ చేశాను. మీ దగ్గర ఉంటే చేయొచ్చు, లేదంటే అవసరం లేదండి. ఇలా షుగర్ సిరప్ వేసి ప్రిపేర్ చేస్తే కనుక ఫ్రిడ్జ్ లో ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకుని తర్వాత సెర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. కేక్ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.